Ravi గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, నాడు చంద్రబాబు, నేడు అంబటి, అలాగే జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ కూడా ఏదో తెలియని ఒక ఈక్వేషన్స్, ఒక డ్రైవ్ ఏపీ రాజకీయాల్లో నడుస్తుంది అని.
అంబటి రాంబాబుకు మొన్న బెయిల్ ఇచ్చారు కదా మొదట. ఆ బెయిల్ ఇచ్చాక ఇంకొక కేసులో చేశారు. ఆ కేసులో కూడా నిన్న బెయిల్ వచ్చింది, కానీ ఆయన బయటికి రాలా. అంటే ఇప్పట్లో బయటకు వస్తారా? P T prisoner in transition warrant ఇస్తే వారెంట్ను కోర్టు ఒప్పుకోవడం జరిగింది. అప్పుడేదో ఇంకొకటి అన్నారు, కానీ ఇప్పుడేమో లాటరీ అంటే క్రిమినల్ కంప్లైంట్ అనుకోండి, లాటరీ పేరుతో ప్రజలను మోసం చేశారు. దీంతో సత్తెనపల్లిలో అంతకుముందు అంతకుముందు ఇది వచ్చింది, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడే వచ్చింది.
సత్తెనపల్లి ఇష్యూ, సంక్రాంతి సంబరాలు.
వస్తే మేము ఏదో వాళ్ళకి మేలు చేద్దామని ఇచ్చాము, దీనికి సంబంధించి విచారణకు సిద్ధం అవేనా అని చెప్పారు. ఇప్పుడు మొత్తానికి వాళ్ళు ఆయన అంత తేలిగ్గా బయటికి రానివ్వరనే తెలుస్తుంది. ఆయన కూడా బయటికి రానివ్వకపోయినా తగ్గేదేలే అని ఆయన కూడా సిగ్నల్స్. ఈరోజు మొత్తం ఛానల్స్ అన్నింటిలో హెడ్డింగ్ అంబటి రాంబాబు తగ్గేదేలే అని. రాంబాబు వాస్తవానికి కొంచెం సినిమా కళలు ఎక్కువ ఆయనకు, సినిమాల్లో కూడా యాక్ట్ చేయకపోయి జగన్ వద్దంటే ఆగాడు, కానీ ఆయన రంగమార్తాండలాగా డైలాగులు అవి కూడా చెప్తూ ఉంటాడు. సరే, రాజకీయంగా వ్యక్తిగతంగా అంశాలు పక్కన పెట్టండి, డైలాగ్ మాడ్యులేషన్లు ఇవన్నీ. సో ఆయన తగ్గేదేలే అని చెప్పడంలో ఏంటంటే నిలదొక్కున్నాడని కొంచెం వాళ్ళ మొరైల్ అంటారు, వాళ్ళ కొంచెం వాళ్ళకు ఉత్సాహం పెరిగింది. ఎందుకంటే వరుసగా రెండు సార్లు బెయిల్ రావటము, రెండోది హైకోర్టు కూడా ఒక మనిషి మీద ఒకటే దీని మీద ఎన్ని కేసులు, ముప్పై ఐదు కేసులు, ఏం ప్రయోజనం, ఏ ఒకటి కాదు ఒకటి పండుతుంది అని పెట్టడం తప్ప అన్నట్టుగా. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి కూడా, ఆమె అంతకుముందు కూడా మాట్లాడారు కదా, ఆమె మాకు సంతోషంగా ఉంది, ఆయనకి మాత్రం లభించింది, అందరు మాతో ఉన్నారు అన్నట్టుగా. అంటే అంబటి క్యాంపు, వైసీపీ క్యాంపు, అందులో ప్రత్యేకించి అంబటితో ఉన్న వాళ్ళు, వాళ్ళ కుటుంబం వాళ్ళు కొంచెం ఉత్సాహం పొందినట్టుగా, ధీమా పెరిగినట్టుగా ఉంది. ఇప్పుడు ఆయన తగ్గేదేలే అనే సింబల్ చూపిస్తున్నది అందుకోసమే. అంటే వాళ్ళ ఇది ఉందని మీరు ఇంకోటి కూడా చూశారు కదా, అంబటి ఇంటి మీద అంత దాడి జరగడాన్ని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎందుకు అనుమతించారు? స్థానిక నాయకులు కనీసం అడ్డుపడాలి కదా, పోలీసులు రాలేదు సరే, వీళ్ళు కూడా రాలేదు కదా. కాబట్టి దీన్ని బట్టి ఖచ్చితంగా ఆయన సత్తెనపల్లికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఇది ఉండేది, ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి చోట మీరు ఒక ఇది ఏర్పాటు చేసుకొని ఉంటారు, నేను వస్తానంటే అన్నట్టుగా ఉంటుంది. సో ఆ దానికి కూడా సమాధానంగానే చెప్పుండొచ్చు. బహుశా ఇప్పటికే వైసీపీకి మరో మహిళా నాయకురాలను వాళ్ళ అమ్మాయి బొమ్మ కూడా వేస్తున్నారు అక్కడక్కడ. ఇవన్నీ రాజకీయాల్లో జీవితాల్లో సర్వసాధారణమే. కానీ నా పాయింట్ ఏమంటే అంబటి రాంబాబును తిప్పడము, ఇన్ని రోజులు సాగటం అనేది మిగతా వాళ్ళ విషయంలో జరగకుండా జరుగుతుందన్నది కొంచెం ఇది వ్యూహాత్మకమే ఖచ్చితంగా. అంటే అంబటి రాంబాబును అంత తేలిగ్గా వదిలిపెట్టకూడదు. ఎందుకంటే అసెంబ్లీలో ప్రతిసారి కూడా వాయిస్ లాగా ఉండి లేవడం అంటే అక్కడ కొడాలి నాని లాంటి వాళ్ళేమో వాళ్ళ యొక్క బూతులు తిట్లు అదొక టైప్ అయితే, అంబటి రాంబాబు ఇదిగో ఈ రంగ రంగమార్తాండ డైలాగులు, ఒక లాజిక్కులు ఇవన్నీ కూడా తీసుకొచ్చిన పరిస్థితి. సో వీటితో ఈయనకు కొంచెం రుచి చూపించాలి వీలైనంత. రెడ్ బుక్ అనేది ఇంకా అంబటి రాంబాబు రెడ్ బుక్ను ఎదుర్కొంటున్నారు ఖచ్చితంగా చెప్పాలంటే. దానికి తగినట్టు ఆయన తెలిసే ఆ డైలాగులు ముఖ్యమంత్రిని అంటే దాని మీద చర్య ఉంటుందని తెలిసే ఆయన మాట్లాడాడు. He invited invited trouble and he invited challenge, అలా అయింది. ఇప్పుడు ఇలా తిరుగుతూ ఉన్న కొద్దీ ఆయన అంతకంత కూడా బెయిల్ అని రావడం, ఉపశమనం అని రావడం. నేను పొద్దున్న చూస్తున్నాను, అడ్వకేట్ చెప్తున్నాడు ఇప్పటికి ఎప్పుడో వచ్చి ఉండాల్సింది, కక్ష కట్టి ఇదంతా కూడా చేస్తున్నారు అంటే. ఇప్పుడు ఒకసారిగా మీరు అంబటి వ్యక్తుల పరిస పబ్లిక్ పర్సెప్షన్ ఎట్లుంటుందంటే మీకు మొదట ఒక విధంగా ఉంటుంది, వాళ్ళకి ఇవన్నీ జరిగే కొద్దీ ఆయన ఒక విక్టిమ్ హుడ్ లేకపోతే ఆయన ఇలా చేస్తున్నారు అన్నది ముందుకు వచ్చి అంతకు ముందుది కొంచెం మరుగున పడిపోతుందని. అయితే బలంగా ఈ వంశీ అయినా, కొడాలి నాని అయినా, అంబటి రాంబాబు అయినా, కొంతవరకు రోజా అయినా, పర్సనల్గా చంద్రబాబు పెద్దిరెడ్డి అయినా, ఇటువంటి వాళ్ళ మీద చాలా తీవ్రమైన తీసుకోవాలి. రెడ్ బుక్ వీళ్ళని ఎక్కడికో తీసిపోతుందని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. సార్ చట్టం ఎవరి చేతుల్లో ఉండదు సార్. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినా కానీ ఆయన యాభై రోజులు కాదు అరవై రోజులకైనా బయటకు వస్తారు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఇది కొంచెం జీర్ణం చేసుకోవడం కష్టంగానే ఉంది, దాంతో ఇది జరుగుతుంది. రెండోది జగన్మోహన్ రెడ్డి విషయం కూడా మీరు అన్నారు కదా, ఖచ్చితంగా అవకాశమే ఉంటే అధికారమే ఉంటే ఇప్పటికి జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు ముందుగా జైల్లో పెట్టి ఉండేవాళ్ళు. జగన్ ఇదిగో జైలు పోతారు నెల లోపలని ఎన్నిసార్లు జగన్ను కటకటాల వెనక పెట్టి బొమ్మలు వేశారో మనకు తెలుసు, అది అందరం చూసిందే. వాళ్ళు ఎవరు మళ్ళీ అలా వేసిన వాళ్ళు ఎవరు తర్వాత సర్దుకోరు. కానీ అలాగే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇంకా జడ్జి సిజేఐ గారు మారారు, ఏడాది లోపల ఈ కేసులన్నీ కూడా తేల్చేస్తారు, లోపల వేసేస్తారు, ఈ పద్ధతిలో జరిగింది. కానీ కనిపిస్తుంది ఏంటంటే రెడ్ బుక్ అనేది జగన్ దాకా రావట్లా, జగన్ దాకా వచ్చి ఆగుతూ ఉంది. ఆ నేల మాలికలు అయిపోయినాయి, రకరకాల బెంగళూరు అయిపోయినాయి, ఇవన్నీ అయిపోయాయి. సో జగన్ ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేయటము లేకపోతే కేసులు ఆయన మీద టార్గెట్ చేయటము ఎందుకు జరగట్లేదు అంటే నేరుగా కేంద్రం సహకరించట్లేదు స్పష్టంగా. కేంద్రం ఎందుకు సహకరించట్లేదు అంటే బీజేపీ కూడా ఒక డబుల్ గేమ్ ఆడుతుంది. వాళ్ళ త్రిశూల వ్యూహాన్ని వాళ్ళు జగన్ మీద ప్రయోగించదలుచుకోలేదు ప్రస్తుతానికి. వాళ్ళు చంద్రబాబు నాయుడు మీద, నితీష్ కుమార్ మీద ఆధారపడి ఉన్నారు నిజమే, కానీ వీళ్ళని ఏదో ఒక విధంగా ఇరకాటంలో పెట్టి మద్దతు కొనసాగించుకోవాలంటున్నారు. కానీ మిగతా డోర్స్ అన్ని మూసేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డితో ఏదో తెగతెంపులు చేసుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డిని ఒకసారిగా ఆయన మీద తీవ్రమైన వ్యవహారాలు చేసి లోపల పెట్టాలి అనుకోవట్లేదు. సో జగన్ ఎప్పుడైతే కనీసం జగన్ దాకా వెళ్ళడం లేదో, ఈ సెకండరీ లీడర్స్ ఉన్నారు కదా, సో సెకండరీ లీడర్స్ మీద అయినా ఇంకొంచెం సీరియస్గా తీసుకోకపోతే అదేదో ఇవి ప్రతిజ్ఞలు చేసిన వాళ్ళు లేకపోతే ఇవన్నీ హెచ్చరికలు చేసిన వాళ్ళు సంతోషపడని ఒక పరిస్థితి ఉంది. సో అంబటి రాంబాబుని ఈ రోజు కాదే రేపైనా వస్తాడు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి మనం చాలా చూసాము, జోగి రమేష్ బయటకు వచ్చాడు కదా, ఇప్పుడు మళ్ళీ ఆయన మీద కేసు పెట్టారు. ఏదో కేసులో ఆ స్థానిక న్యాయమూర్తి లోపలికి పంపించండి అనవచ్చు, ఇంకొక ఆయన పైకోర్టు కాదనవచ్చు, ఇవన్నీ జరగవచ్చు. కాబట్టి ఇది ఒక రాజకీయ పోటాపోటీ వ్యవహారంగా జరుగుతుంది. రెడ్ బుక్ జగన్ దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి జగన్కు కుడిభుజాలుగా ఉన్న వాళ్ళందరి మీద ఇవన్నీ వరుసగా వస్తాయి అనేది అయితే మనకు అర్థమవుతుంది. ఇవి ఇంకా ఎన్ని ఎన్ని మలుపులు తిరుగుతాయి మనకి ఇంకా తెలీదు.
సార్
నిజానికి ఆ సోషల్ మీడియా పోస్టులు అవన్నీ వచ్చినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి కాకపోయినా సజ్జల భార్గవ రెడ్డి వరకు వెళ్ళారు, అది కూడా అక్కడ ఆగింది. సో ఇవన్నీ అలా లిస్టు చేసి తర్వాత చేసుకుంటారా, కేంద్రం ఇవ్వకపోయినా చర్య తీసుకుంటారు. అదే జగన్కు చంద్రబాబుకు తేడా. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలని ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి I mean ఆ స్కిల్ కేసులో ఆయన తన మంత్రులతో అధికారులతో ఆయన చాలా విపరీతంగా చర్చలు జరిపాడు, అధికారులను మార్చాడు, పోలీసు అధికారులు కూడా అటు ఇటు మార్చేశారు, అరెస్ట్ కూడా చేశారు, మంత్రిని కూడా పక్కన పెట్టారు. ఇంత చేసినా కానీ కేంద్రం కూడా ఏం చెప్పిందంటే అప్పుడు అప్పటికి ఇప్పుడు ఒకటే తేడా. అప్పుడు కేంద్రం మీరు చేసుకుంటే చేసుకోండి, బాగా అయితే సంబంధం లేదు, ఇది వాళ్ళు తీసుకున్న స్టాండ్. తర్వాత పురంధేశ్వరి లోకేష్ వెళ్ళి అమిత్ షాతో మాట్లాడే వరకు కూడా కేంద్రం అంతగా న్యూట్రల్ పట్టి పట్టనట్టుగానే వాళ్ళ ఆ విషయంలో ఉంటూ వచ్చారు. కానీ జగన్ విషయంలోకి వచ్చేసరికి మీరు చేసుకోండి లాంటి అనుమతి ఇవ్వడానికి కూడా కేంద్రం అనుమతి కాదు, ఏమనాలి, ఎండార్స్మెంట్ ఓకే అని అనడానికి వాళ్ళు పెద్దగా సిద్ధపడుతున్నట్టుగా కనపడరు. దానికి ఒక కారణం, అప్పటి కాంగ్రెస్ పార్టీ చాలా పకడ్బందీగా ఈ కేసులు పెడితే కూడా అవి నిలబడలేదు. ఇప్పుడు కనుక ఏదైనా జరిగేది మళ్ళీ రివర్స్ అయితే అది మరీ నష్టం అని కూడా వాళ్ళు ఆలోచిస్తుండొచ్చు, చాలా కారణాలు ఉండొచ్చు. కానీ సెంటర్ ఈ విషయంలో మటుకు నాతో ఎవరో అన్నారు, మోదీ అప్పుడు ఇప్పుడు కూడా ఎందుకు ఎప్పుడు జగన్ గురించి మాట్లాడతారు మీరు, మీ మీ గవర్నమెంట్ మీ పాలన మీరు చూసుకోండి అన్న పద్ధతిలో ఉంటారు, అందుకనే కొంచెం విముఖంగా ఉండేవాళ్ళు. ప్రయత్నం కూడా చేసి ఇప్పుడు ఈ మధ్య మీరు చూస్తే చంద్రబాబు కంటే లోకేష్ ఎక్కువగా వెళ్తున్నారు ఢిల్లీకి. సో పొలిటికల్గా కుదరట్లేదు అంటున్నారు. సో ఇప్పుడు జగన్ భాగం కూడా వీళ్ళే మోయాల్సి వస్తుంది ఖచ్చితంగా.
sir
వాళ్ళకి మీరు చెవులు కళ్ళు మేమే అన్నట్టుగా వ్యవహరించారు కదా, మీరు వెళ్ళి రండి అంటే మేము తగ్గేదేలే అంటున్నారు. సో ఇది ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయ దృశ్యం.
సార్
ఇప్పుడు పెద్దిరెడ్డి అగ్ని ప్రమాదం, మిథున్ రెడ్డిని పెద్దిరెడ్డిని ఇద్దరు అరెస్ట్ చేశారు కదా, వాళ్ళు ఏదో ఒక విధంగా మళ్ళీ బయటకు వచ్చారు. అలానే పూర్తిగా వదిలిపెడతారా, బతకనివ్వరు ఏదో అన్నట్టుగా కేంద్రం వ్యూహం ఎలా ఉంటుందంటే ఒక అడుగు ముందుకు. ఇప్పుడు రాజ్ కాసిరెడ్డి మద్యం కుంభకోణం, అతన్ని బెయిల్ అది ఇది అని సుప్రీంకోర్టు పోతే ఏడు వందల కోట్లు తిన్నవాడు ఒక నెల రోజులు ఆరు నెలలు ఉంటే పెద్ద కొంపలే మునిగేయలే అన్నారు వాళ్ళు. కాదు, మీరు మా వాదనలు వినాలి, మా దగ్గర బలమైన వాదనలు ఉన్నాయి అది ఇది అని వీళ్ళు చెప్పిన తర్వాత సరే ఇంకోసారి వింటామని ఈరోజు విన్నారు. విన్న తర్వాత మేము దీంట్లో జోక్యం చేసుకోము, ఇది చాలా ఖరీదైన నాలుగు వేల కోట్ల మొత్తం మీద కుంభకోణం ఇది, కాబట్టి మేము ఆయన జోక్యం చేసుకోము, హైకోర్టే చూసుకుంటుంది అని రాజకేశ్ రెడ్డి విషయంలో వాళ్ళు జోక్యం చేసుకోకుండా వదిలేశారు. మిగిలిన వాళ్ళు ఎందుకు వచ్చారు? ఈరోజు కూడా మద్యం కుంభకోణంలో స్థానికంగా ఒక ఇద్దరు బయటకు వచ్చారు, కానీ రాజకేశ్ రెడ్డి రావట్లే. ఇక్కడ రెండు అంశాలు గుర్తించవచ్చు, విజయసాయి రెడ్డితో సహా రాజకేశ్ రెడ్డి కింగ్ పిన్ అనేది బల్లగుద్ది గట్టిగా చెప్పారు. అసలు డబ్బులు నేనే ఇప్పించానని కూడా ఆయన చెప్పాడు. రెండో విషయం, మద్యం కుంభకోణం అన్నది ఆంధ్రప్రదేశ్కి ఒకటే పరిమితం అయింది కాదు, అది తెలంగాణకు, అది ఢిల్లీకి, అది చెన్నైకి కూడా విస్తరించింది. సో బీజేపీకి లేదా కేంద్ర ప్రభుత్వానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు మద్యం కుంభకోణంలో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, అది వాళ్ళ జాతీయ రాజకీయాలకు సంబంధించింది. సో బీజేపీ వాళ్ళ లేదా మోదీ అమిత్ షాల యొక్క జాతీయ వ్యూహ కోణం, ఇక్కడ చంద్రబాబు నాయుడు, లోకేష్ లేదా పవన్ కళ్యాణ్ వీళ్ళ ది స్థానికమైనటువంటి రాజకీయ ప్రత్యర్థిత్వం, ఇవి రెండు కొంచెం తేడా ఉన్నాయి. అందుకే బీజేపీ నాయకులు రాష్ట్రంలో కూడా పెద్దగా దాడి చేయట్లేదు. వాస్తవంగా ఎప్పుడన్నా అనడం తప్ప ఒక మాట, అంతకు మించి అనడం లేదు.
సార్
ఇంకొక చాలా తమాషా, సరే తర్వాత టాపిక్ ఉంది రండి. యా
సార్ మండలంలో చెప్పులు, వాచి, బీపీ, భూపందిరంపై యుద్ధం, లోకేష్ వర్సెస్ బొత్స.
మండలి నిన్న శాసనసభ అయింది, శాసనసభ జరుగుతుంది. ఈరోజు కూడా అమరావతి గురించి మాట్లాడారు సీనియర్లు, విష్ణుకుమార్ రాజు మాట్లాడారు, ఆయన అది వెంకట్రావు విద్య, ఆయన ఆరోగ్య శాఖ మంత్రి కదా, ఆయన కూడా మాట్లాడారు. ఇవంతా అయింది. కానీ కౌన్సిల్ కదా ఇప్పుడు ఎప్పుడైతే ప పదకొండు ఇంటూ పదకొండు వాళ్ళు వెళ్ళిపోయారో ఇంక కౌన్సిల్ ఫోకస్ మళ్ళీ.